తెలుపుకోవడం కోసం కొద్దిగా అవకాశం అడిగాను. గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మన ఇందాక సురేంద్ర చెప్పినట్టు తోటపల్లి కోడూరు మండలంలో ఉన్నటువంటి ఇరవై రెండు పంచాయతీల నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరు కూడా బాగా పనిచేసి మనం సర్వేపల్లి నియోజకవర్గంలోనే తోటపల్లి కోడూరు మండలం నుండి ప్రత్యేక గుర్తింపుని తీసుకుని వచ్చి ఐదు వేల నూట ఎనభై రెండు ఓట్లు మెజారిటీ తీసుకొచ్చినందుకు అందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్న నాయకులకి, కార్యకర్తలకి, గ్రామంలో ఉన్న వాళ్ళకి అందరూ కూడాను. అదే చెప్పాడు సురేంద్ర కూడా, మళ్ళా కూడా వచ్చేటటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీపీ ఎన్నికల్లో కానీ, జడ్పీటీసీ ఎన్నిక కానీ, ఎన్నిక ఏదైనా సరే వచ్చేటటువంటి రోజుల్లో ఎన్నిక ఏదైనా సరే విజయం తెలుగుదేశం పార్టీ తేవాలని చెప్పి మనందరం కూడా ముక్కటిగా ఒకే ఒక నిర్ణయంతో పనిచేసి మళ్ళా తిరిగి మన ఎమ్మెల్యే గారికి ఇదే యొక్క గౌరవాన్ని దక్కించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతున్నాను. ఇప్పటి వరకు కూడా నాకు అందరికీ సపోర్ట్ చేసి ఈ యొక్క విజయంలో ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి మండల పార్టీ అధ్యక్షులు, అలాగే మండల ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నటువంటి జితేంద్ర గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళకి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళు మళ్ళీ తిరిగి ఇదే విధంగా యాక్టివ్గా మండలాన్ని నడిపించాలని కూడా వాళ్ళకందరూ కూడా మనమందరం కూడా వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళకి మన ఎంతో సపోర్ట్ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ మనం అందరం కలిసి చంద్రమోహనానికి మండలంలో కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి దిశగా మనం పనిచేసి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా మనం గుర్తించి, బాబు రాజుబాబు, సుద్దమ్మ వీళ్ళందరూ కూడా గ్రామాల్లో జరుగుతున్నారు. వాళ్ళు రాకముందే మనం వీలైనన్ని కొన్ని పనుల్ని ఐడెంటిఫై చేసి గుర్తించి పెద్దల దృష్టికి తీసుకొని వస్తే మనం మళ్ళా మండలంలో కూడా ఆ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ప్రయత్నం చేసి అందరం కూడా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.